శ్మశాన వేటిక లోపలికి వెళ్తాను కానీ సమాధులు ఉన్నాయి కదా, ఈరోజే చనిపోయినట్టున్నారు, దానికే అట్టా సమాధి చేసి పూలన్నీ పెట్టున్నారు. విగ్రహం మధ్యలో ఇరిగిపోయింది చూసారా. మీరు అడగచ్చు, అన్నా నీకంత జర్మన్ అర్థం అవద్దే అని. అర్థం అవద్ది, కానీ మాట్లాడేటప్పుడే జిజ్జుబీ అయిపోతాం. ఇంకా బాగా ప్రాక్టీస్ చేస్తే మాట్లాడేస్తాం. అంత బాగా లేకపోయినా ఇండియన్ యాక్సెంట్తో అదరు కొట్టేస్తాం. అది సంగతి. ఇదేంటంటే ఫాదరు సన్ను వాళ్ళ మెమోరియలు. ఇంతకంటే ఎక్కువ చదివిన వాళ్ళు కూడా చెప్పాల, అంతకంటే తెలియదని. ఇది మొత్తం ఆల్ట్ సిటీ. లంగరేసే ప్లేసులకు కూడా వెళ్ళి చూద్దాం. ఎలోడా not ఎలోడా డజంట్ మ్యాటర్, మనం పట్టించుకునేదేలే, వీడియోకి ఎలోడ్ అంతే. ఊరంతా ఈ ఆల్ట్ స్టార్ట్ కిందే తిరుగుతూ ఉంది అమోఘంగా. ఆడుంది చూడు క్లాక్ టవర్ లాగా చర్చ్, ఆ జార్జ్ చర్చ్ అంటారు దాన్ని. అది ఎందుకో మూసేశారని చెప్పారు, కానీ వెళ్తే కానీ మనకు తెలీదు. చెప్పిన మాట వినేదానికంటే మనం వెళ్ళి చూద్దాము. ఇంకా అడవిలోకి కూడా వెళ్దాం అనిపిస్తూ ఉంది, చూస్తా, టైం ఉంటే వెళ్తాను. ఈ లేక్ని గీక్ని ఇవన్నీ బోట్లని గీట్లని ఇవన్నీ చూస్తూ ఉంటే నాకు కొద్దిగా ఆమ్స్టర్డామ్ గుర్తొస్తూ ఉంది. కానీ ఆ సిటీ స్ట్రక్చరు బిల్డింగ్లు అంతా డిఫరెంట్. ఇక్కడైతే బ్రహ్మాండం. దానికే నేను మళ్ళీ మళ్ళీ నొక్కి నొక్కి చెప్తా ఉన్నా, ఒక్కసారి జర్మనీని కానీ యూరోపియన్ దేశాలని చూడాలంటే పల్లెటూర్లు టౌన్లు చూడండి, అందంతో అల్లాడిచ్చేస్తుంటాయి. అది కథ. సెంటర్లో మంచి రాకెట్ ఉంది, ఫౌంటైన్ లాగుంది. ఎండాకాలంలో జుమ్ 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 అని లైట్లు వచ్చేటట్టున్నాయి. బైకర్లు అయితే దంచి కొట్టేస్తున్నారు, మంచి మంచి బైకుల్లో వెళ్తా ఉన్నారు జుమ్ అంట. ఇప్పుడు మనం ఏంటంటే ఆ చర్చ్ కాడకి వెళ్దాము. ఆ చర్చ్ పైకి వెళ్తే సిటీ అంతా చూడొచ్చంట. ఇది స్పీల్ ప్లాట్. ఆనందం ఆనందమాయే, చిన్న పిల్లకాయలతో ఆడితే ఆనందం. భలే ఉంది, భలేగుంది, భలేగుంది. జంపుల మీద జంపులు కొడుతున్నారు పిల్లకాయలు. వాళ్ళని దగ్గర నుంచి తీను, వాళ్ళకి పర్మిషన్ లేకుండా తీయకూడదు. ఇది ఊరు ఏమో అనుకుంటే ఊరు బ్రహ్మాండం. ఇక్కడ చూడండి, హోటల్ పెన్షన్ అని ఉంది కదా. పెన్షన్ అంటే పెన్షన్ వాళ్ళని కాదు, ఆల్ స్టార్ట్ అంటే పాత, అదే పాత బస్తీ లాగా. ఇక్కడ పెన్షన్ అని అంటే బ్రెడ్ అండ్ బ్రేక్ఫాస్ట్ అంటారు చూడు, చిన్న హోటల్స్ అట్లాంటిది అనమాట. దాంట్లో చిన్న స్టవ్ కూడా ఉంటుంది, అట్టా కుక్ చేసుకోను, లేదంటే బ్రెడ్ బ్రేక్ఫాస్ట్ ఇస్తారు. నిద్రపోయేదానికి ప్లేస్తో బడ్జెట్లో ఇల్లులు, దాన్ని పెన్షన్ అంటారు, పెన్షన్ అంటారు జర్మన్లో. ఇక్కడ ఎత్తైన కొండ ఎక్కాలి ఇప్పుడు మనం. రోడ్లు చూసారా, తారు రోడ్లు కాదు ఏం కాదు, ఇటా బండరాలు చేస్తున్నారు చూడండి, ఇటా బండరాళ్లతో రోడ్లు. ఇక్కడ చైనీస్ రెస్టారెంట్ ఉంది. చుప్ ఇండియన్ రెస్టారెంట్ కనిపించలే నాకు. ఉన్నారా ఇండియన్స్ ఇక్కడ? ఉంటే ఎవరైనా రికమెండ్ చేయండి ఇండియన్ రెస్టారెంట్. బా బైకర్లు జుమ్ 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 అని వెళ్తున్నారు. నెదర్లాండ్స్లో సందుల్లో నడిచినట్టు అనిపిస్తుంది కొద్దిగా నాకు, ఆ ఫీలింగ్ వస్తూ ఉంది. కానీ ఈ పెద్ద సందులు, ఇది చిన్న టౌన్ కాబట్టి చిన్న సందులు, అంటే చిన్న బజారు.
టిపికల్ జర్మన్ సందులు. ఇది ఒక మార్కెట్ ప్లాట్స్ అంటారు. ఆదివారం వస్తే ఇదే తలకాయ నొప్పి, మూసిపారనుకుంటారు, అన్నీ మూసేస్తుంటారు అంగళ్ళన్నీ. ఇక్కడ క్యామిల్ యాక్టివ్ ఒక షాప్ ఉంది, రోజ్మాన్ ఉంది, అన్ని అంగళ్ళు ఉన్నాయి. పల్లెటూరు అయితే కాదు, చిన్న టౌన్ కాబట్టి అన్ని షాపులు రెస్టారెంట్లు అవన్నీ ఓపెన్ అయి ఉన్నాయి. చిన్న చిన్న సందులు, సన్న సన్న సందులు. ఇది ఒక మ్యూజియము, మ్యూజియం కూడా మూసేస్తున్నారు. కానీ మ్యూజియం ఓపెన్లో ఉన్నా కానీ నేనైతే బాగుండు, రెండు మూడు గంటలు నాకైతే టైం వేస్ట్, టైం వేస్ట్ కాదు, నాకు అంత ఓపిక ఉండదు. Hello, wo ist the George Krish?
Der Grieche.
Krish
Grieche da.
Krish, ఆహా ఆహా, Okay, danke.
Ecke.
Und this is eine Straße?
Ja.
This is normal Straße.
Äh, normale Straße.
Okay. Aha, aha. Danke. This is eine Marktplatz?
Marktplatz, ja?
Am Samstag, uh, this is geöffnet. Alle sind kommt hier.
Ja. Ja.
Alle Gesch- kleine Geschäfte auföffnen hier.
Ja, Samstag, ja.
Ah, vielen Dank.
Ja.
Eine, ja.
Sonntag äh, nicht alle. Äh, Sonntag nur dort und Eiskaffee und Bäcker.
Aha. Danke.
Bitte.
పెద్ద కూడా చెప్పింది కదా, ఏడేందంటే చిన్న చిన్న అంగళ్ళు, ఒక ఫ్లీ మార్ట్ లాగా సంతలాగా ఉంటుంది. అది శనివారం రోజు అట్ట. ఈరోజు ఆదివారం అయిపోయేసరికి ఇట్టా ఐస్ కాఫీలు. జర్మన్లో ఏమంటారంటే జానీని కాస్త యాన్ అంటారు, జాన్ని. దానికి యానీస్ ఐస్. ఈ ఏరియాని చూస్తూ ఉంటే నాకు కంపేర్ చేయాలంటే కొద్దిగా ఇదేమంటారు దీన్ని, ప్రాగ్, చెక్ రిపబ్లిక్ ప్రాగ్ లాగా ఉంది. ఇన్షియల్ గన్సీ this is ఆయన ఫౌంటైన్. ఇది కూడా ఒక ఫౌంటైను, కానీ సమ్మర్ స్టార్ట్ అయితే లైట్లతో జుమ్ అని వాటర్తో అందంగా తయారయ్యి ఉంటే పిల్లకాయలు అందరూ ఎగరతా ఉంటారు. మనుషులు కూడా భలే ఫ్రెండ్లీగా ఉన్నారు అబ్బా, భలే భలే ఫ్రెండ్లీగా ఉన్నారు. ఈడ ఎడికా సూపర్ మార్కెట్ ఇంకా ఓపెన్ లో కూడా ఉంది. ఇప్పుడు దాకా ఓపెన్ ఉంటుంది ఎడికా. మాకైతే పది వరకు ఓపెన్ ఉంటుంది. ఇక్కడ ఏంటంటే ఆదివారాలు ఆరు గంటలకే ఎడికా క్లోజ్. నేను లోపలికి వెళ్ళి కొందామంటే క్లోజ్ అనేసారు. మనం ఏంటంటే చర్చ్ కాడికి వెళ్దాము, చర్చిని కూడా చూద్దాం. హలో, పిల్లకాయలతో అట్టా నడుచుకొని వెళ్తున్నారు. ట్రాఫిక్ బాధలే ఏమీలే, ప్రశాంతంగా ఉంది. కానీ ఆరు గంటలకి ఏమి నిద్రపోవటంలే. ఒకరికొకరు బాగా తెలుసున్నారు అబ్బాయి ఇక్కడ. హలో హలో అంటా ఉన్నారు. అంటే ఆ సందుల్లో ఇదే చర్చ్, ఆ చర్చ్ కాడికే మనం వెళ్తా ఉన్నాం. Entschuldigen Sie, Entschuldigen Sie, wo is church? George Krish. Okay, these okay, vielen Dank. This is a good start. Okay, you're from uh, here.
Nine. I'm from Greece.
Oh, you're from Greece. Okay, I'm a vlogger, so I'm just capturing your city. Thank you, bye. Me Greece నుంచి అంట. Friendly Greece people. Church church బెల్లులు కొడుతున్నాయి. దానికి ఈ వీడియోని చూడండి. ఇంత అందమైన సందులు, అద్భుతమైన సందులు మీకు చూస్తూ ఉంటే విజయ్ దేవరకొండ సినిమా ఒకటి గుర్తొచ్చి ఉంటుంది, అర్జున్ రెడ్డి. ఆ సందులు లాగుల్లా వాళ్ళు మిలాన్లోనే ఎక్కడో తీశారు. హారన్లులే ఏమీలే. వెనక నేను ఆ కార్ని బ్లాక్ చేసినా కానీ వాళ్ళు ఏం హారన్ కొట్టంలే, గమ్ముకున్నారు, సైలెంట్గా వెళ్ళిపోతా ఉన్నారు. చర్చి బెల్లులు మోగిపోతున్నాయి. ఈ చర్చ్ పైకి కానీ ఎక్కితే సిటీ అంతా చూడొచ్చంట. జార్జ్ చర్చ్, చర్చ్ బెల్లులు కొడతా ఉంది. కానీ ఏందిడా చర్చ్ అయితే మూసేస్తుంది. మనం ఏంటంటే ఎట్టా చర్చ్ దాకా వచ్చాం కదా, దానికి గుడికి వస్తే ఎట్టా మనం ఒక నిమిషం కూర్చొని ప్రశాంతంగా వెళ్తాము, అట్టనే చర్చ్ కాడ కూడా ఒక నిమిషం కూర్చొని జీసస్ క్రైస్ట్ ఆశీస్సులు కూడా మనకు ఉండాలని చెప్పేసి దండం పెట్టుకొని హాయిగా వెళ్దాం. జార్జ్ చర్చికి మళ్ళీ దేవుడు కానీ పిలిస్తే మళ్ళీ వస్తాం. మనకి హిందూ ముస్లిం క్రిస్టియన్ సంబంధంలే, మనకందరూ ఒకటే. దానికే ఈ ఊర్లో చర్చ్లో మళ్ళీ జీసస్ క్రైస్ట్ పిలిస్తే మళ్ళీ వస్తాను. అది మనం చదువుకుంది కూడా క్రిస్టియన్ స్కూలే, Saint Joseph English medium high school, Dargah Mitta, Nellore. అక్కడ మనం చదువుకుంది. సందులు గిందులు తిరిగేస్తా ఉన్నా ప్రతి సందు భలే యూనిక్గా ఉంది. ఈ ఊర్లో నాకు పాత బస్తీ ఆల్ట్ స్టార్ట్ భలే నచ్చేసింది. ఇట్లాంటి బ్రహ్మాండమైన రోడ్లతో, లక్షణమైన ఇళ్లతో, అమోఘమైన ప్రశాంతమైన యూరోపియన్ సిటీలు నాకు బ్రహ్మాండంగా నచ్చేస్తాయి. అదేందో నాకు తెలీదు, ప్రతి ఊరికి వెళ్ళినా ఆ ఊరి మీద పిచ్చి వచ్చేస్తుంది, ఆడే ఉండిపోవాలనిపిస్తుంది. అది కూడా ఇంత అందంగా ఉంటే ఇంకెట్టుంటుంది, అంతే కదా. ఎన్ని మాట్లాడినా కానీ మన ఊరైన నెల్లూరు అయితే మన బుర్రలో నుంచి పోదు. ఏం చేస్తాం, పుట్టుక నుంచి అలవాటైపోయిన ఊరు కదా. ఎంత అందమైన ప్లేసుల్లో పెట్టినా ఒకసారి మనకి నెల్లూరు గుర్తొస్తానే ఉంటుంది. ఏ మూలకి వెళ్ళినా కానీ అటు తిరిగి ఇటు తిరిగి ఏదో సందుల్లో వచ్చేసాను. ఇప్పుడు ఏం చేస్తామంటే ఆ బుషెస్లోకి వెళ్ళేదానికి ట్రై చేస్తాను. కొద్దిగా సంధ్యా సమయం దాటిపోయి సాయంత్రం అయిపోయింది కదా, ఇప్పుడు వెళ్ళాలి. బాగా చీకటిగా ఉంది కాబట్టి ఆడ పక్షులు గిక్షులు అన్నీ తిరుగుతూ ఉంటాయి. జంతువులు ఉంటే ఇంకా అదృష్టం, జంతువుల్ని కూడా చూపిస్తాం. అవి కానీ మనల్ని అటాక్ చేస్తే మనం రేపు పొద్దున్న నుంచి వీడియోలో కనిపించము. ఏడ ఒక సెవెంటీ స్క్వేర్ మీటర్స్ అపార్ట్మెంటు ఒక ఏడు వందల యూరోల నుంచి ఉంటుందంట ఈ అందమైన ప్లేస్లో. అదే అపార్ట్మెంట్ కూడా కాదు, ఒక ఇల్లులే అనుకోవచ్చు. ఏడు అపార్ట్మెంట్లు ఏం కనిపించడంలే. దానికి ఈ ఇల్లుల్లో బాడుక్కి తీసుకోవాలంటే ఒక ఏడు వందల నుంచి ఎనిమిది వందల యూరోలు అయితే పెట్టుకుంటే చాలు. బెర్లిన్లో పనిచేసినా కానీ ఒక రెండు గంటలు ట్రావెల్ చేయగలిగితే అటు ఇటు సూపరు. లేదంటే రిమోట్గా వర్క్ చేసే వాళ్ళు హాయిగా ఇట్ట మంచి లేక్ కాడ ప్రశాంతమైన వాతావరణంలో అద్భుతమైన టౌన్లో ఉండాలి అనుకుంటే హాయిగా ఒక ఆరు వందల నుంచి బేరం చేసుకోవచ్చు. ఏడు వందలు, ఎనిమిది వందలు, పన్నెండు వందలు పెడితే ఇంకా అద్భుతమైన ఇల్లులే వస్తాయి. అది క్వాలిటీ ఆఫ్ లైఫ్ అంటారు. అట్లాంటి క్వాలిటీ ఆఫ్ లైఫ్ కావాలంటే టౌన్లలోనే ఉండాలి. ఎందుకంటే టౌన్లలో అన్ని ఫెసిలిటీస్ ఉంటాయి. ఇటు పక్కన చూస్తే సూపర్ మార్కెట్లు ఉంటాయి, రెస్టారెంట్లు ఉంటాయి, డాక్టర్లు ఉంటారు, అదే విధంగా ఇంకా స్కూళ్ళు గిళ్ళు అన్నీ కూడా ఉంటాయి. కాబట్టి టౌన్లో లైఫ్ భలే ఉంటుంది. మనమైతే ఇప్పుడు ఆ అడవిలోకి వెళ్ళిపోదాము. ఇట్లాంటి ఫొటోస్ కోసం అల్లాడుతూ ఉంటాము. వచ్చే వారం ఇంకొక పల్లెటూరు టౌన్కో వెళ్తాను కదా, అప్పుడు ఏంటంటే ఆ సంధ్యా సమయం ఫోటోలన్నీ క్లిచిక్ క్లిచిక్ అని కొట్టేసి నా డిఎస్ఎల్ఆర్ కెమెరా తోటి ఇన్స్టాగ్రామ్ స్టోరీలో పెట్టేస్తా. అప్పుడు మీరు ఇన్స్టాగ్రామ్లో కూడా ఫాలో కాండి. అట్లాంటప్పుడు నేను రెగ్యులర్గా ఉంటా. యూరోప్లో తెలుగు అబ్బాయి అని ఉంటుంది మన ఇన్స్టాగ్రామ్ పేజ్. ఇప్పుడే ఇద్దరు పెద్దవాళ్ళు కనిపించారు, కెమెరా ముందు కనిపించలేదు. ఓ పోలీస్ వెహికల్ కూడా పోతా ఉంది. సరే, పోలీస్ వెహికల్ కాదు కానీ ఇంపార్టెంట్. ఇప్పుడు ఇద్దరు పెద్దవాళ్ళని కూడా అడిగా, వాళ్ళు ఏం చెప్పారంటే నాకు ఇక్కడ ఒక ఇల్లు అంటే అపార్ట్మెంట్లే ఉండవంటలే, అపార్ట్మెంట్ ఉందో లేదో తెలీదు, వాళ్ళు చెప్పటం లేదు అపార్ట్మెంట్ల గురించి. ఎక్కువ భాగంగా ఇల్లులు ఉంటాయి. ఇల్లులు ఏంటంటే ఐదు వందల యూరోలు ఒక రెండు జిమ్మర్లు, అంటే రెండు రెండు బెడ్రూమ్లు ఇల్లు ఐదు వందల నుంచి ఏడు వందల యూరోలు అట్టుంటుంది. కాకపోతే ఇటు వెళ్తాను అని చెప్పా, ఇది అడవి అంటుంటే అడవి కాదు, ఇది కూడా సీనే. కాకపోతే ఏడేందంటే ఇది శ్మశాన వాటిక. ఈడ రైలు పట్టాల కన్స్ట్రక్షన్ జరుగుతూ ఉంది. ఇప్పుడు ఏంటంటే మనం ఇంటికి వెళ్ళిపోయేదానికి ట్రైన్ ఎత్తుక్కోవాలి. ట్రైన్ లేదంటే ఒక హోటల్లో ఈరోజు రాత్రి ఇక్కడ స్టే చేయాల్సి వస్తుంది, లేదంటే సగం రాత్రి వెళ్ళిపోతాను. ఆమె చెప్పింది ఇదే, ఇది ఇదేంది ఇది అడవి అన్న. అడవి కాదయ్యా బాబు, ఇది ఒక శ్మశాన వేటిక అని చెప్పింది. శ్మశాన వేటిక లోపలికి వెళ్తాను కానీ ఇంట్లో ఏంటంటే పిల్లకాయలుల్లా ఎందుకులే శ్మశాన వాటిక లోపలికి వెళ్ళేది అనుకుంటున్నా. దానికి మీకోసంగా అట్టా లోపలికి వెళ్ళేసి మీకు చూపించేస్తాను ఇక్కడున్న శ్మశాన వాటిక. పెద్దది ఇదంతా శ్మశాన వాటిక. ఎవ్వరు లేరు, ప్రశాంతంగా ఉంది. ఈడ ఎవరైనా ఛాలెంజ్ చేయండి, మీరు ఇక్కడ బరియల్ గ్రౌండ్లో ఉండగలరా రాత్రి అని. ఎందుకు ఉండలేమా? లక్షణంగా ఉండగలం, ఎందుకంటే ప్రశాంతంగా ఉంది ఇక్కడ. ఇదంతా ఒక శ్మశాన వాటిక. జర్మనీలో క్రిస్టియన్సే ఎక్కువ కాబట్టి మీరంతా క్రాసులు చూడొచ్చు. ఇదంతా శ్మశాన వాటిక. వాళ్ళందరికీ రెస్ట్ ఇన్ పీస్. వీళ్ళందరూ మనకి దేవుళ్ళతో సమానం. లోపల అడవి అడవి కూడా ఉంది, కానీ ఏడేందంటే నక్కలు ఉంటాయి అంతే, అవి ఏం చేస్తాయిలే. ఇదేంటంటే చాలా పెద్దది, ఒక ఆరు కిలోమీటర్లు ఏడు కిలోమీటర్లు దాకుంది ఈ Burial ground.
ఇదంతా శ్మశాన వాటిక చూశారు కదా. ఆ రెండు చూసారనుకో, రెండు సమాధులు ఉన్నాయి కదా, ఈ రోజే చనిపోయినట్టున్నారు. దానికే అట్టా సమాధి చేసి పూలన్నీ పెట్టున్నారు అక్కడ ఇక్కడ. నేనైతే దగ్గరికి వెళ్ళను, భయం అని కాదు, మనకి ఉంటుంది కదా కొద్దిగా రిచువల్స్. అదే మనకి రిచువల్స్ అంటే ఏమనాలబ్బా, సాంప్రదాయం ప్రకారం దానికి. ఇటా పోతా ఉంటే ఒక ఆరు కిలోమీటర్ల దాకా ఉంది ఈ సమాధి, అదే శ్మశాన వేటిక. ఈడంతా పూలు పెట్టేసి ఆదివారం కాబట్టి పూజలు చేసి డెకరేట్ చేసి పెట్టున్నారు. వాళ్ళకి సంతాపం తెలియజేస్తా. మనం కూడా దండం పెట్టుకుంటాం వాళ్ళ ఆత్మకి ప్రశాంతత కలిగించాలని. మనకు కూడా శ్మశాన వేటికల్లో కాళ్ళు కడుక్కొని ఇట్ట కొళాయి ఇలాగుంటులా ఇక్కడ కూడా ఉంది. ఏడ నీళ్లున్నాయి, ఏడ కాళ్ళు కడుక్కుంటారు అనుకుంటా. శ్మశాన వేటికకి వస్తే వాళ్ళ రిచువల్స్ అన్నీ అయిన తర్వాత మనకి ఎగ్జాక్ట్గా తెలియదు కాబట్టి దాన్ని కాన్ఫిడెంట్గా చెప్పలేకున్నా అట్టనే ఏడొక రౌండ్ వేసుకొని ఒక అరగంట తర్వాత ఇంటికి వెళ్తా. నేనేందంటే ఆ మూలంతా తిరుక్కొని ఇదంతా తిరుక్కొని మీకు దూరంలో చూపిస్తా. ఆ మొత్తం ఓ దేవుడు అదంతా తిరుక్కొని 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 ఏడదాకా వచ్చేసా. బాగానే నడిచే ఈరోజు ఊరు చూడాలనిపిస్తూ ఉంది, ఉండాలనిపిస్తుంది. మనకి ఎవరైనా ఫ్రెండ్స్ ఉంటే కరెక్ట్గా తెలుస్తుంది. హలో, హోటళ్ళల్లో ఉండేదానికంటే ఎవరైనా తెలిసిన వాళ్ళు ఇన్వైట్ చేస్తే వాళ్ళ ఇంట్లో కానీ ఉంటే అప్పుడు బ్రహ్మాండంగా ఉంటుంది. ఇకపోతే అటా నేరుగా నడుచుకొని వెళ్ళి కొద్దిగా దూరమా ఇంక ఇంటికి వెళ్తా. ఇంటికంటే ఇంకా బెర్లిన్కి వెళ్ళిపోతాను మన ఇంటికి. ఇంకా వెళ్ళే తలకి ఏ సగం రాత్రి అయిపోద్ది. మీరు కానీ వీడియోలు సపోర్ట్ చేస్తే మనకి ఉత్సాహం పెరగద్ది. సపోర్ట్ చేయకపోయినా కానీ కొద్దిగా మనసులో బాధ ఉంటుంది. అయినా కానీ వీడియోలు చేయడంలో తగ్గేదేలే. ఈరోజు కాకపోతే రేపు, రేపు కాకపోతే ఎల్లుండి, ఎల్లుండి కాకపోతే ఎప్పటికైనా సునీత విలియమ్స్ లాగా ఓపిక పడితే మన వీడియోలు కూడా అందరి దగ్గర చేరతాయి. దూరం నుంచి చూస్తే నేను ఇంతకుముందు చెప్పిలా అడవిలోకి వెళ్తాననే, ఆ అడవి ఇదే. ఆ నుంచి చూస్తే వేరేగా ఉంది, థిక్ డెన్స్ ఫారెస్ట్ లాగా ఉంది. బయట నుంచి చూస్తే ఈ అడవిలో నడుస్తూ ఉంటే మంచి దారి గీరి అంతా ఉంది. ఇక్కడ ఒక క్యాండిల్ పెట్టున్నారు, అక్కడ నాకైతే తెలియటంలే. విగ్రహాన్ని చూసి మీరే చెప్పండి. క్రిస్టియన్ సోదరులు ఎవరైనా చూస్తూ ఉంటే ఈ విగ్రహంకి మీనింగ్ ఏందో మీరే చెప్పండి. ఇక్కడ బొమ్మలు కూడా పెట్టున్నారు.
చిన్న చిన్న కీ చైన్లు కూడా పెట్టున్నారు. నేను కూడా దండం పెట్టుకొని అందరినీ జాగ్రత్తగా చూడాలని దండం పెట్టుకుంటున్నా. మదర్ మేరీ ప్రశాంతంగా కూర్చోంది. మదర్ మేరీ, మేరీ మాత.
Das ist für die Gefallenen des Krieges. Für die Gefallenen des Krieges.
క్రీగస్
Kriegsgefallene. Dafür ist dieses Denkmal. Da steht auch die Tafel.
ఆహా ఆహా. యుద్ధం అప్పుడు విగ్రహం, మేరీ మాత విగ్రహం పడిపోయేసరికి అట్ట జ్ఞాపకంగా పెట్టున్నారు మదర్ మేరీ మాత. అదే అతను చెప్తా ఉన్నారు. ఇంతకుముందు ఇక్కడ ఉన్నిందంట, ఇక్కడో అక్కడో ఉన్నిందంట. కానీ రెండో ప్రపంచ యుద్ధం అప్పుడు మీరు బాగా చూడొచ్చు, విగ్రహం మధ్యలో ఇరిగిపోయింది చూసారా. మేరీ మాతని నీట్గా పెట్టి ఇట్టా పెట్టున్నారు జ్ఞాపికగా. దండం పెట్టుకొని మనం కూడా వెళ్దాం మదర్ మేరీకి, మేరీ మాతకి దండం పెట్టుకొని వీడియోని ఇక్కడ ఎండ్ చేద్దాం. సాయంత్రం అయితే దయనమ్మ బొడవ ప్రశాంతంగా కూర్చో ఉన్నారబ్బా. జంటలు జంటలుగా వచ్చినారు పెద్ద పెద్దోళ్ళు. హాయిగా వచ్చి ఇట్టా చైర్ల మీద కూర్చొని పక్షుల శబ్దాలింట బాగా అట్టా చెరువును చూసుకుంటా ఉన్నారు. ఎవ్వరు లేరబ్బా, ఎవ్వరు లేరు, ఎవ్వరు లేరు. దిట్టమైన అడవిలో ఎవరు లేరు, మనం ఒక్కరమే కూర్చో ఉన్నాము. ఇప్పటికైతే ఇంతే ఈ వీడియోకి. దారిలో ఏమైనా తింటే తింటా, లేకపోతే డైరెక్ట్గా ఇంటికి వెళ్ళిపోతా. ఎప్పుడైనా కానీ వస్తే ఈసారి నేను శనివారం వస్తా, ఆదివారం అయితే రాను. ఆదివారం వస్తే పరిస్థితి ఎట్టుంది, ఎవ్వరు ఉండరు. అంటే ఇది పెద్ద టౌన్ కదా, దానికి కొద్దిగా మనుషులు బాగానే మాట్లాడిస్తున్నారు. దారంతా జర్మన్లో మాట్లాడుతున్నారు, ఇంగ్లీషే లేదు. ఒక్కి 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 గుచ్చి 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 చెప్తున్నా, ఇంగ్లీష్ అనేది మాట్లాడడం ఒట్టి సిటీల్లోనే, టౌన్లలో పల్లెటూర్లకు కానీ వస్తే ఖచ్చితంగా మీరు జర్మన్ మాట్లాడాల్సిందే, అర్థం చేసుకోవాల్సిందే. జర్మన్ నేర్చుకోవడం ఇంపార్టెంట్ ఉద్యోగానికి, అట్లనే ఇక్కడ నివసించేదానికి, ఎంజాయ్ చేసేదానికి, ఇంకా బాగా చెప్పాలంటే దానికి జర్మన్ నేర్చుకోండి. ఈ వీడియో ఇక్కడికి ఎండ్ చేస్తా ఉన్నాను. వీలైతే దారిలో వెళ్ళేటప్పుడు ఇంకేమైనా ముఖ్యమైనవి కనిపిస్తే అవి పెడతాను. ఈ వీడియో ఒకటిన్నర గంట ఉన్నా నేను ఏం చేయలేను, అట్టే పెట్టి పారమవుతా. నచ్చితే లైక్, షేరు, కమెంట్, సబ్స్క్రైబ్. అట్లనే మీ ఫ్రెండ్స్ కూడా చూపించండి. కాకపోతే ఈ వీడియోని వన్ పాయింట్ ఫైవ్ ఒకటి పాయింట్ ఐదు స్పీడ్ పెట్టుకొని చూడండి, టక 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 లాగిచ్చేయచ్చు. వీడియో మొదట్లో మనం చూసాం కదా, ఇదే ఫెస్ట్ ప్లాట్స్ అని చెప్తా ఉన్నారు ఇక్కడ. ఇదే ఫెస్ట్ ప్లాట్స్ అని అక్కడ అమ్మాయిలు చెప్తా ఉన్నారు, వారెన్ ఫెస్ట్ ప్లాట్స్. అక్కడ ఉండే వాళ్ళని అడదాము, ట్రైన్ స్టేషన్ ఎక్కడో, దారి ఏదో మర్చిపోయా. కొంపదీసి ఆ ఎదురుది ట్రైన్ స్టేషన్ అనుకుంటున్నా, కానీ కరెక్ట్గా తెలీదు. వీళ్ళని అడదాం. Entschuldigen Sie, wo ist Bahnhof?
Ja. Ja. Was? Sie müssen hoch durch den Tunnel und dann Und dann da und dann da.
Bahnhof. Vielen vielen Dank. Tschüss. ఒరే ట్రైన్ కూడా వెళ్ళిపోతా ఉంది. మనం నెక్స్ట్ ట్రైన్ పట్టుకొని వెళ్ళాలి ఇప్పుడు ఇంటికి.
Und Bahnhof ist da hinten.
Danke. Da hinten?
Ja.
Nicht von hier?
Hier, hier durch und dann da drüben, wo die Mauer ist, immer lang gehen.
Aha. Okay okay okay.
Da kommen Sie hin zum Bahnhof.
Vielen Dank. ఊరి పేరు ఇంకొకసారి చూడండి, ఆయన కూడా చెప్పాడు, మన నోటికి తిరగట్లా. అది ఊ మీద ఉమ్లౌట్ ఉంది, యూ మీద. మ్యూరిట్స్, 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 Warren మ్యూరిట్స్.
Müritz. Waren Müritz.
Danke. Warren మ్యూరిట్స్ స్పాకాసే. ఇకపోతే ఈ కిందకి వెళ్ళేసి సెంట్రల్ స్టేషన్కి వెళ్దాం. ఎయ్ జిగేలు రాజా, ఎస్కో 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 జిగేలు రాజా. వీడియో కానీ నచ్చితే జిగేలు రాజా ఖచ్చితంగా లైకు, షేరు, కమెంటు. జై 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 జిగేలు రాజా. మనం ఇట్టెళ్ళాలా అట్టెళ్ళాలా ఎట్టో ఒకటి పోదాము పాండి జిగేలు రాజా. రాంగ్ ఇన్ఫర్మేషన్, అది హోటలు, బాన్ హాఫ్ కాదు, అంటే ట్రైన్ స్టేషన్ కాదు. ట్రైన్ స్టేషన్కి ఎట్టు పోవాలి జిగేలు రాజా? ఏడు నుంచి ఎంతసేపు జిగేలు రాజా? రోడ్డు మీద ఎవరు లేరు జిగేలు రాజా, రోడ్డు మీద ఎవరు లేరు జిగేలు రాజా. ఒకరమే నడుచుకొని పెద్ద టౌన్లో పోతానే ఉన్నాము జిగేలు రాజా. ఏంది దరుస్తుంది? Kick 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 background music. కానీ కానీ kick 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 kick. నక్కో ఏదో kick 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 అంటుంది నా వెనక చేరి. నేను నంద్యాల్లో ఇంజనీరింగ్ చదివే రోజుల్లో ఒకటే ఒక రోడ్డు చూపించారు, మెయిన్ రోడ్ అని, శ్రీనివాస్ సెంటర్ లాగా. అట్టా చిన్న టౌన్లలో ఎట్టనే ఉంటుంది. ఆల్ట్ సిటీ అనుల్లా అదే మెయిన్ సెంటర్ లాగా ఉంది. మొత్తం సిటీలో హ్యాపెనింగ్ థింగ్స్ అంతా ఆడే ఉన్నాయి. చిన్న కాలువ కూడా ఆడే ఉంది, అదే పులికాట్ సరస్సు లాగా మంచి సరస్సు ఉంది. మంచి మంచి బోట్లు ఉన్నాయి, షికార్లు వేసుకోవచ్చు, హాయిగా ఎంజాయ్ చేయొచ్చు. మనుషులు కూడా భలే మాట్లాడుతున్నారు, బ్రహ్మాండంగా ఉంది. ఇదే ఈ చిన్న ఊరు టూరు. మీకు నచ్చితే లైక్, షేరు, కమెంటు, సబ్స్క్రైబు. ఇప్పుడు నిజంగానే నేను ఇంకా ఇంటికి వెళ్ళిపోతా ఉన్నాను ట్రైన్ స్టేషన్కి. సాయంకాలాన అదే సినీ సెంటర్ కాడ మొదలయ్యాము. అప్పుడు ఏ ముక్క తెలియదు, ఈ ఊరు సందు గొంతు ఏమీ తెలీదు. ఇప్పుడు మొత్తం రౌండ్లు కొట్టుకొని ఊరంతా చూసుకొని వస్తున్నాం. అట్టనే ఊరు కూడా బ్రహ్మాండంగా నచ్చేసింది, సూపర్ అంతే. ఏయ్ ఏయ్ మంచి మ్యూజిక్తో వస్తున్నాడు ఆయన ఎవరు. ఒంటరిగా ఊరంతా తిరిగేసి రైల్వే స్టేషన్కి అయితే వచ్చాం. లైట్ లేదు. అదే సౌత్ స్టేషన్ వల్ల మన ఇంటికాడ నెల్లూరులో అట్టనే ప్యాసింజర్ రైలు కోసం కాసుకున్నాం. అదొక పది నిమిషాల్లో వచ్చేస్తుంది. ఇంక ఇంటికి లగెత్తుకొని వెళ్ళిపోవడమే. మళ్ళీ ఇంకోసారి వద్దాం వారానికి. ఇప్పుడైతే టాటా.
అదిగో మన ప్యాసింజర్ ట్రైన్ వచ్చి పార్ను కింద ఇంకెక్కేసి ఇంటికి వెళ్ళిపోవడమే. ఈ ట్రైన్ గురించి ఒకరోజు చెప్తా డీటెయిల్డ్గా. కాకపోతే ఇక్కడ ఒత్తి లోపల బటన్ ఒత్తేసి లోపలికి వెళ్ళిపోవడమే. మొత్తానికి మొత్తానికైతే ఇంటికైతే వచ్చేస్తానికి మన ఊరికైతే వచ్చేస్తా రాత్రి అయినా కానీ. ఎందుకంటే ఇంటికి వస్తేనే ఆ సుఖం వేరు, బయట ఎంత తిరిగినా కానీ. కాకపోతే నా కూతుర్లకి ఏమైనా కొనుక్కొని తీసుకెళ్దామంటే ఈడ ఏమీ లేదు, అన్నీ మూసేస్తున్నాయి. సగం రాత్రి ఏం చేద్దామా? ఆల్రెడీ ఫోన్ చేసి నా వైఫ్కి చెప్పా ఇంటికైతే వస్తున్నానని. ఆమె అయితే నాకు డిన్నర్ ప్రిపేర్ చేసింది. అటనే నా కూతుర్లు కూడా రేపు స్కూల్ ఉండేసరికి నిద్రపోయి ఉన్నారు. ఇంకా రేపు వాళ్ళకి ఏదైనా కొని తీసుకొని వెళ్ళి సర్ప్రైజ్గా ఇవ్వాలి. ఇంకా చివరాఖరిగా ఒక మాట, అంగళ్ళన్నీ మూసేస్తున్నారు శనివారం కాకుండా ఆదివారం అయ్యేసరికి ఇంటికి ఏమీ తీసుకురాకపోయేసరికి నా కూతుర్లు అప్సెట్ అయిపోయి ఉన్నారు. దానికే ఈసారి శనివారమే కదలాలి. శనివారం వెళ్ళేసి సోమవారం వచ్చేటట్టు చూసుకోవాలి. అప్పుడైతే ఏదో ఒకటి కొనుక్కొని వస్తా. దానికే ఈ వీడియోలో సర్ప్రైజులు లేవు ఇంటికి వచ్చిన తర్వాత.